ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఇంటిపై జాతీయ జెండా అనే నినాదంతో హర్ ఘర్ తిరంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థుల్లో దేశభక్తిని, జాతీయ భావాన్ని నింపేందుకు జాతీయ జెండాలతో ర్యాలీ, అలాగే ప్రతి ఇంటిపై జాతీయ జెండా అనే నినాదంతో మంగళవారం ఏలూరు రోడ్లోని అప్సరా టాకీస్ సెంటర్ వద్ద నుండి చుట్టుగుంట సెంటర్ మీదుగా దుర్గాపురంలోని సుభాష్ చంద్రబోస్ విగ్రహం వరకు హర్ ఘర్ తిరంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమండ్రి నియోజకవర్గ పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు, విశాఖ ఉత్తర శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి పిలుపు మేరకు మన జాతీయ జెండాని మన ఇంటి మీద ఆవిష్కరించుకోవాలని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఇది ఒక పార్టీ కార్యక్రమం కాదని ఇది దేశ కార్యక్రమం అని వ్యాఖ్యానించారు. మన స్వతంత్ర దినోత్సవాన్ని దేశ విదేశాల్లో చాటి చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలేజీల విద్యార్థిని విద్యార్థులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు వందలాదిగా పాల్గొని జయప్రదం చేశారు.
రాబోయే తరం వారిలో కూడా జాతీయ భావాన్ని పెంపొందించాలి అనేటువంటి ఆలోచనతోటి పెద్ద సంఖ్యలో చిన్నపిల్లల్ని కలుపుకుని కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఈసారి ఈ సంవత్సరం మనం పెట్టుకున్నటువంటి కార్యక్రమం.
వెంకట్రావు లోగో కనబడుతుంది కానీ అది ఇది వదిలే వదిలేనా ఇది వదిలే
దానిలో భాగంగానే మరి స్కూల్ పిల్లల్ని కూడా కలుపుకుని ఇవాళ ఈ కార్యక్రమాన్ని మేమందరం కూడా మేము నిర్వహించుకోవడం జరుగుతుంది.
నా మెడకేసావురా బాబు. సారీ.
ఇది కేవలం ఒక పార్టీ కార్యక్రమం కాదు, దేశానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇది.
వెంకట్రావు ఆపుతావా?
మీ మాధ్యమంగా మేము ప్రజలకి చేసేటువంటి విజ్ఞప్తి, ఆగస్ట్ పదిహేనవ తారీఖున ఇవాళ మనం చూస్తున్న బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి గొడవలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారి మనకున్నటువంటి ఐకమత్యాన్ని మనం ఆ దేశ జాతీయ స్థాయిలో కాకుండా ప్రపంచానికి తెలియవలసినటువంటి బాధ్యత ఇవాళ ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆ కనుక అందరికీ చేసేటువంటి అభ్యర్థన, రేపు పదిహేనవ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా మన మన ఇళ్ల మీద మన జాతీయ జెండాని ఆవిష్కరించుకునే విధంగా మనం కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పి చేసినటువంటి అభ్యర్థన.
బటన్ అవ్వట్లేదు కానీ
నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము కలవటం జరిగింది. ఆ ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని చెప్పి వారిని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది.
కెమెరాలో పెట్టావురా నువ్వు ఎత్తుకొచ్చి పెట్టి అక్కడ పెట్టు. వీలోకలు పక్కన పెట్టు.
ఇవాళ మరి ఆ వారు కూడా మనకి ఇక్కడికి రావడానికి కూడా దీనికి ఒక నిదర్శనంగా నేను భావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ జాతీయ జెండాని ఆవిష్కరించుకునే దిశగా అడుగులు వేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.
అరే పిన్ను పీకారా?
Like, subscribe and press the bell icon for new updates.